ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. భూమాతను రక్షించడానికి ప్రకృతి వ్యవసాయం చేయడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పోలీసుల పట్ల ప్రజల దృక్పథాన్ని మార్చాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి తెలిపారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగా జరిగేందుకు సహకరించాలని రాజకీయ పార్టీలను కోరామని కేంద్ర మంత్రి kiranrijiju తెలియజేశారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ గడువును మరో ఏడు రోజులు పొడిగిస్తూ భారత ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. రాంచీ వేదికగా భారత్తో జరుగుతున్న మొదటి వన్డేలో మూడు వందల యాభై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా. వార్తల వివరాలు. ప్రస్తుతం యువ నిపుణులు ప్రకృతి వ్యవసాయ రంగంలోకి అడుగు పెడుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భారతీయ ప్రాచీన సంస్కృతిలో భాగమని, భూమాతను రక్షించడానికి ప్రజలు నిరంతరం దీనిని ప్రోత్సహించడం తమ కర్తవ్యమని ప్రధాని పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఎనిమిదవ సంచికలో ఈ అంశాలను పంచుకున్నారు. వ్యవసాయ రంగంలో భారత్ ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుందని, ముప్పై ఐదు పాయింట్ ఏడు కోట్ల టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తితో దేశం రికార్డు సృష్టించిందని తెలిపారు. పదేళ్ల క్రితంతో పోలిస్తే ఆహార ధాన్యాల ఉత్పత్తి సుమారు పది కోట్ల టన్నులు పెరిగిందని ప్రధాని స్పష్టం చేస్తూ,
कृषि क्षेत्र में भी देश ने बड़ी उपलब्धि हासिल की। भारत ने तीन सौ सत्तावन मिलियन टन के खाद्यान्न उत्पादन के साथ एक ऐतिहासिक रिकॉर्ड बनाया है। तीन सौ सत्तावन मिलियन टन। दस साल पहले की तुलना में भारत का खाद्यान्न उत्पादन सौ मिलियन टन और बढ़ गया है। खेलों की दुनिया में भी भारत का परचम लहराया है। कुछ दिन पहले ही भारत को कॉमनवेल्थ खेलों की मेजबानी का भी ऐलान हुआ। ये उपलब्धियां देश की है, देशवासियों की है।
శీతాకాల పర్యాటకానికి అవసరమైన పర్వతాలు, సంస్కృతి, సాహస అవకాశాలు భారతదేశంలో పుష్కలంగా ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఈరోజు జరిగిన మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఎనిమిదవ సంచికలో భారతదేశం కామన్వెల్త్ క్రీడలకు ఆతిథ్యం ఇస్తున్నట్లు కొద్ది రోజుల క్రిందటే ప్రకటించిన విషయాన్ని కూడా ప్రధానమంత్రి ప్రస్తావించారు. భారత నౌకాదళం వేగంగా ఆత్మనిర్భరత దిశగా పయనిస్తుండడం పట్ల ప్రధాని సంతోషం వ్యక్తం చేశారు. డిసెంబర్ నాలుగవ తేదీన నౌకాదళ దినోత్సవాన్ని జరుపుకోవడం గురించి మాట్లాడుతూ, సైనిక చరిత్రపై ఆసక్తి ఉన్నవారికి దేశంలో అనేక అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయని, ఈ కేంద్రాలను సందర్శించడం ద్వారా ప్రజలు ఎంతో నేర్చుకోవచ్చని అన్నారు.
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు రేపటి నుండి ప్రారంభం కానున్న నేపథ్యంలో సమావేశాలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. పార్లమెంట్ హౌస్ ఎనెక్స్లో జరిగిన ఈ సమావేశానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. అఖిలపక్ష సమావేశం అనంతరం పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి kiranrijiju మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశం సానుకూల వాతావరణంలో జరిగిందని తెలిపారు. ఉభయ సభల కార్యకలాపాలు సాఫీగా, నిర్మాణాత్మకంగా జరిగేందుకు శీతాకాల సమావేశాల్లో సహకరించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరామని వెల్లడించారు. శీతాకాల సమావేశాలు రేపటి నుండి ప్రారంభమై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతాయని kiranrijiju పేర్కొంటూ,
कुछ लोगों ने, कुछ नेताओं ने ये कहा कि एस आई आर को लेकर के सदन में हंगामा कर सकता है, ये कहा है। मैंने पॉजिटिव तरीके से ये आपके सामने में आपके माध्यम से कह रहा हूं, अपोजिशन का बात हम सुनने के लिए तैयार है, लेकिन कोई भी मुद्दा आप रखना चाहता है, अगर दूसरे पार्टी उसको सहमत नहीं है तो आप पार्लियामेंट चलने नहीं देंगे, ये नहीं कहना चाहिए, क्योंकि पार्लियामेंट सबका है, देश का है। पार्लियामेंट में हर इश्यू का चर्चा करने का एक तरीका होता है, रूल होता है, कन्वेंशन होता है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశంలోని పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో జరుగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ ఎస్ఐఆర్ కార్యక్రమం షెడ్యూళ్లను భారత ఎన్నికల సంఘం ఈసీఐ సవరించింది. ఈ గడువును మరో ఏడు రోజులు పొడిగిస్తూ ఈసీఐ నిర్ణయం తీసుకుంది. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఓటర్ల నమోదు, ఎన్యూమరేషన్ ప్రక్రియ గడువును డిసెంబర్ పదకొండు వరకు పొడిగించారు. ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురణ డిసెంబర్ పదహారున, తుది ఓటర్ల జాబితా ప్రచురణ వచ్చే ఏడాది ఫిబ్రవరి పద్నాలుగున చేపట్టనున్నారు. ప్రస్తుతం ఈ ప్రత్యేక సవరణ కార్యక్రమం ఉత్తరప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులు, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కొనసాగుతోంది. పోలీసుల పట్ల ప్రజల దృక్పథాన్ని మార్చాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వృత్తి నైపుణ్యం, సున్నితత్వం, వేగవంతమైన స్పందన సామర్థ్యాన్ని మెరుగుపరచడం ద్వారా ఈ మార్పు సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు. రాయ్పూర్లో ఈరోజు అరవైవ అఖిల భారత director generals, inspector generals of police సదస్సులో ప్రధానమంత్రి మాట్లాడారు. పట్టణ ప్రాంత పోలీసు వ్యవస్థను బలోపేతం చేయాలని, పర్యాటక పోలీసుల వ్యవస్థను పునరుద్ధరించాలని, కొత్తగా అమల్లోకి వచ్చిన నేర చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని నరేంద్ర మోదీ సూచించారు. నిషేధిత సంస్థల కార్యకలాపాలను క్రమం తప్పకుండా పర్యవేక్షించే యంత్రాంగాలను ఏర్పాటు చేయాల్సిన ప్రాముఖ్యతను ప్రధాని పునరుద్ఘాటించారు.
వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా ఉత్తరం వైపుగా పయనించే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ తుఫాను ఇదే దిశగా పయనిస్తుందని పేర్కొంది. దీని ప్రభావంతో తమిళనాడు, కోస్తా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాలలో రేపటి వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. శ్రీలంక, తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతాలు, అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల మత్స్యకారులు రేపటి వరకు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాస్త్రవేత్త అమిత్ భరద్వాజ్ సూచించారు. జార్ఖండ్లోని రాంచీ వేదికగా భారత్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి వన్డే క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు బౌలింగ్ ఎంచుకోగా భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. మూడు వందల యాభై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా కడపటి వార్తలు అందే సమయానికి ముప్పై ఒక్క ఓవర్లలో ఐదు వికెట్ల కోల్పోయి రెండు వందల పదహారు పరుగులు చేసింది. భారత బ్యాటర్లలో విరాట్ కోహ్లీ నూట ముప్పై ఐదు, రోహిత్ శర్మ యాభై ఏడు, కేఎల్ రాహుల్ అరవై పరుగులు చేశారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భూమాతను రక్షించడానికి ప్రకృతి వ్యవసాయం చేయడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పోలీసుల పట్ల ప్రజల దృక్పథాన్ని మార్చాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి తెలిపారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగా జరిగేందుకు సహకరించాలని రాజకీయ పార్టీలను కోరామని కేంద్ర మంత్రి kiranrijiju తెలియజేశారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ గడువును మరో ఏడు రోజులు పొడిగిస్తూ భారత ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.